న్యాచురల్కు భిన్నంగా న్యాచురల్ స్టార్ తన రూట్ను మార్చుకుంటున్నాడా? సాఫ్ట్ క్యారెక్టర్లతో ఫ్యామిలీ స్టార్గా తెచ్చుకున్న నాని ఇక నుంచి మాస్ స్టార్గా కొత్త అవతారం ఎత్తబోతున్నారా? గతానికంటే భిన్నంగా డిఫరెంట్ రోల్స్ చేయడానికే నాని ఇష్టపడుతున్నారా? దీంతో అందరివాడు నాని కాస్త రాబోయే రోజుల్లో కొందరివాడిగానే మిగిలిపోబోతున్నాడా? Watch this story.
Hero Nani అంటే న్యాచురల్ స్టార్. ఏ సినిమా చేసినా చాలా న్యాచురల్గా ఉంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ నుండి మొదలుకుని టీనేజర్స్ వరకు నాని సినిమా అంటే అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నాని సినిమా ఏదైనా సరే హిట్తో సంబంధం లేకుండా ఫస్ట్ డే చూడడానికి తెగ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఈగ నుండి మొదలుకుని సరిపోదా శనివారం వరకు నాని డిఫరెంట్ మూవీస్నే చేశాడు. నాని సినిమాలో ఎంతో కొంత ఫ్యామిలీ టచ్ కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు చేస్తున్న రెండు సినిమాలు చూస్తుంటే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్ ఆడియన్స్ కూడా కాస్త దూరం జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయట. ఇక హిట్ 3 ట్రైలర్ రిలీజ్ అయ్యాక నానినే డైరెక్ట్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడంట. ఇంత వయలెన్స్ ఉంటే ప్రేక్షకులు థియేటర్కి వస్తారా అని ప్రశ్నిస్తే క్లాస్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ రావద్దని డైరెక్ట్గానే చెప్పాడంట. అంతేకాదు, తర్వాత వచ్చే సినిమా ప్యారడైజ్లో కూడా వయలెన్స్ ఎక్కువ ఉండడంతో దానిపైన చాలా ఎఫెక్ట్ పడే అవకాశాలున్నాయంటున్నారు. నాని మాస్ ఇమేజ్ కోసం ఇంత వయలెన్స్ అవసరమా అని నాని ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారట. మనది వసుదైక కుటుంబం, సినిమా కూడా కుటుంబ సమేతంగా చూసే విధంగా ఉండాలని సూచిస్తున్నారట. మరి నాని ఫ్యాన్స్ మాట విని కుటుంబ సమేతంగా చూసే సినిమాలే చేస్తారా, లేక తనకు నచ్చినట్లుగానే ముందుకెళ్తారా అనేది చూడాలి.